నా పేరు KURUVA PALLAIAH, BRSV జోగులాంబ గద్వాల జిల్లా డిస్టిక్ కోఆర్డినేటర్. మరి ఈరోజు గద్వాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య స్కూలు, మరి ఇట్లా ప్రైవేటు స్కూల్ ఇది. మరి దీంట్లో భారీ ఎత్తున మరి విద్యార్థులకు బుక్కులు అమ్ముతూ ఇవాళ పెద్ద ఎత్తున జిల్లా కేంద్రంలో ఒక ప్రైవేటు భవనంలో పట్టుబడడం జరిగింది. మొత్తం ఈ ప్రైవేటు భవనంలో మొత్తం డంపు చేయడం జరిగింది పుస్తకాలను. ఒక్కొక్క విద్యార్థికి దాదాపు పదివేల పై నుంచి ఇరవై వేల దాకా బుక్కులను అమ్ముతా ఉన్నారు, ఎలికి నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు. ఇంకొక దుర్మార్గమైన విషయం ఏంటంటే ప్రభుత్వ రూల్స్కు విరుద్ధంగా పుస్తకాలను ప్రింట్ చేసి ఇవాళ సిక్స్త్ టు టెన్త్ వరకు కూడా గవర్నమెంట్ పుస్తకాలను వాడాలని విద్యా విద్యా హక్కు చట్టం చెప్తా ఉంది. మరి విద్యా వ్యవస్థ చెప్తా ఉంటే కూడా ఆ ఆ రూల్స్ నియమ నిబంధనలను తుంగలో తొక్కి ఇలా ప్రైవేటు కార్పొరేట్ శక్తులు కేవలం డబ్బు పేరుతో విద్యను వ్యాపారం చేస్తూ మరి భారీగా దండుకుంటూ మరి ఆ స్కూల్ దాంట్లో భారీ ఎత్తున మోసం చేస్తున్నారు. టైటిల్ ఏమో సిక్స్త్ క్లాస్ కానీ ఎయిత్ క్లాస్ కానీ టైటిల్ ఏమో అదే పెట్టి కింద కాంటెంట్ మొత్తం సిలబస్ చేంజ్ చేసి ప్రింట్ చేసి ఇవాళ అమ్ముతున్నారు. ఎంఈఓ గారు వచ్చి ఆ కార్పొరేట్ యజమానితో మాట్లాడితే కూడా సరిగా ఇర్రెస్పాన్సిబుల్గా సమాధానం చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఇవాళ పెద్ద ఎత్తున డిఓ గారు ఆ స్కూల్ని ఖచ్చితంగా ఈ దీని మీద యాక్షన్ తీసుకొని ఆ స్కూల్ని కూడా సీజ్ చేయాలి. పేద తల్లిదండ్రుల దగ్గర రక్త పీపాసలాగా జలగల్లాగా పట్టి పీడిస్తూ ఉన్నారు బుక్కుల పేరుతో, మరి దుస్తుల పేరుతో. మరి ఫీజుల నియంత్రణ చట్టాన్ని కూడా తుంగలో తొక్కి ఈనాడు గద్వాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఈ శ్రీ ఈ శ్రీ చైతన్య స్కూల్ కానీ, సరస్వతి స్కూల్ కానీ, విశ్వభారతి స్కూల్ కానీ వీళ్ళు పెద్ద ఎత్తున కూడా బుక్కులు అమ్ముతూ పట్టుబడుతూ దుస్తులు అమ్ముతున్నారు, బెల్టులు అమ్ముతున్నారు. ప్రతి ఒక్క దాని మీద వేలకు వేలు తీసుకుంటూ మరి ఫీజుల నియంత్రణ దాన్ని కూడా తొక్క తుంగలో తొక్కు నర్సరీ పిల్లగానికి కూడా దాదాపు ముప్పై రెండు వేల ఫీజు తీసుకుంటున్నారు వీళ్ళు. మరి టెన్త్ క్లాస్ విద్యార్థికి అరవై అరవై వేల ఫీజు తీసుకుంటున్నారు. ఈ శ్రీ శ్రీ చైతన్య స్కూల్ భారీ ఎత్తున భారీ దోపిడీ చేస్తూ ఉంది. పేద తల్లిదండ్రుల నుంచి ఈ రకంగా ఇవాళ గ్రామీణ ప్రాంతాల నుంచి జిల్లా కేంద్రానికి వచ్చి పాపం తల్లిదండ్రులు కూలిపోయి నా కొడుకుని చదివించాలని ఒక కలను మాత్రం వీళ్ళు నిర్వీర్యం చేస్తున్నారు. మరి అదిగాక నాణ్యమైన విద్యను కూడా అందించే పరిస్థితి లేదు. ఇవాళ గవర్నమెంట్ స్కూల్లో స్కూళ్ళలో నాణ్యమైన విద్య అందుతుంది, కానీ తల్లిదండ్రులు ఏదో నా కొడుకు ఇంకా పెద్దగా మంచి చదువుకోవాలని ఒక ఒక అభూత కల్పనతో ఇవాళ ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళకు వస్తే వాళ్ళ బలహీనతను సొమ్ము చేసుకుంటూ ఇవాళ పెద్ద ఎత్తున దోసుకొని తింటా తీసుకుంటున్నారు. మరి ఇది దుర్మార్గము. ఖచ్చితంగా ఎంఈఓ గారి సమక్షాన్ని పట్టించినాము, ఎంఈఓ గారికి కానీ డిఓ గారికి కానీ సమాచారం ఇచ్చినాము. ఈ స్కూల్ తక్షణమే స్పీచ్ సీజ్ చేసి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ఎక్కడ కూడా స్కూల్స్ అంటే విద్యా వ్యవస్థ రూల్స్కి వ్యతిరేకంగా బుక్కులను అమ్మితే కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా దుస్తులను కూడా అమ్మకూడదు, అదేవిధంగా టై బెల్ట్లను కూడా అమ్మకూడదు, గవర్నమెంట్ పుస్తకాలనే వాడాలి. సిక్స్త్ టు టెన్త్ వరకు కూడా గవర్నమెంట్ పుస్తకాలు తక్కువ రేటుకు అమ్ముతుంది గవర్నమెంట్. మరి మీరు గవర్నమెంట్ పుస్తకాలను ఎందుకు కొనిస్తలేరు? ఆ పిల్లలకి ఈ రకంగా బుక్కుల పేరుతో భారీ ఎత్తున ఒక్కొక్క పిల్లగానికి ఒక ఇన్ని బుక్కులు మోపి లాస్ట్కి బుక్కులు మోయడానికి ఆ పిల్లగానికి సరిపోతుంది టైము. చదువు మీద ధ్యాస లేదు. మీరు చెప్పే చదువు కూడా నీళ్ళు ఏం లేవు, మీ దగ్గర స్కిల్స్ లేవు, కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు. పిల్లలకు నాణ్యమైన విద్యను అంటే మ్యాథమెటిక్స్ కానీ ఫిజిక్స్ కానీ ఎన్విరాన్మెంటల్ సైన్స్ కానీ మీరు ఏం చెప్పడం లేదు. మరి ఈ రకంగా గవర్నమెంట్ రూల్స్కి తుంగలో దొక్కుతున్నారు కాబట్టి ఖచ్చితంగా మేము ఒకటే డిఓ గారికి డిమాండ్ చేస్తున్నాం. ఈ గద్వాల పట్టణంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య టెక్నో స్కూల్ మరి దీన్ని తక్షణమే సీజ్ చేసి రూల్స్కి విరుద్ధంగా నడుస్తుంది కాబట్టి సీజ్ చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.